హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో హెల్త్కి ఎంత మేలు చేసే రాగులతో రాగి ఇడ్లీ చేసి చూపిస్తాను. అది కూడా పిల్లలకి నచ్చే విధంగా కొంచెం డిఫరెంట్గా చేసుకుందాము. వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రాగులు హెల్త్కి చాలా మంచిది. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా 3 బౌల్ తీసుకోవాలి. అందులోకి ఒక దాంట్లోకి ఏమో హాఫ్ కప్పు వరకు రాగులు, ఇంకొక బౌల్లోకి 1 కప్పు వరకు ఇడ్లీ రవ్వ, ఇంకొక బౌల్లోకి పావు కప్పు వరకు మినప్పప్పు వేసుకోవాలి. ఈ మూడింటిని వాటర్ వేసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసుకోవాలి. ఏదైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. ఇలా కడిగేసుకొని వాటర్ వంపేసుకుంటే నీట్గా అవుతాయి. తర్వాత ఇందులోకి మునిగేటట్టుగా వాటర్ వేసుకొని 3 నుంచి 4 గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా క్యాప్ పెట్టేసుకొని 4 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. 4 గంటల తర్వాత ఇవి 3 కూడా బాగా నానుంటాయి. వీటిలో నుంచి వాటర్ పక్కకు తీసేసుకోవాలి. ఇడ్లీ రవ్వలోని వాటర్ అంతా పిండేసుకొని ఇడ్లీ రవ్వని పక్కకు తీసేసుకోవాలి, వాటర్ లేకుండా. ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా ఇడ్లీ రవ్వనంతా పక్కకు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మినపప్పు నానబెట్టుకున్నాం కదా, ఇవి కూడా వాటర్ తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మినపప్పు వేసేసుకొని, మరీ మినపప్పు అయితే గట్టిగా ఉంటుంది, గ్రైండ్ అవ్వదు కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ యాడ్ చేసామంటే లూజ్ అయిపోతుంది, కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని మనం ముందుగా తీసి పెట్టాం కదా ఇడ్లీ రవ్వని, అందులోకి వేసేసుకోవాలి. తర్వాత రాగుల్ని కూడా వాటర్ తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులో ఉన్న వాటరే సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని మనం ముందుగా పట్టిన పిండిలోకి వేసేసుకోవాలి. ఇలా మూడింటిని ఒక గిన్నెలోకి వేసేసుకున్నాక బాగా కలిపేసుకోవాలి చేత్తో. ఇలా బాగా కలిసేటట్టుగా కలిపేసుకొని పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. క్యాప్ పెట్టేసుకొని ఓవర్ నైట్ లేదంటే ఒక 5 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. మనకు ఇడ్లీ పిండి రెడీ అయిపోయింది.
ఒక ట్రే కానీ లేదంటే ఇడ్లీ పాత్రలో అయినా మనం వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని అందులోకి వేస్తున్నాను. మనం ఇలా వేసుకోవడం వల్ల సింపుల్గా అయిపోతుంది బ్రేక్ఫాస్ట్ రెసిపీ. లేదంటే ఇడ్లీలు పాత్రలు అవన్నీ కడగాలంటే మనకి కష్టం అనిపిస్తుంది కదా. ఇలా ట్రేలోకి వేసేసుకొని ఏదైనా ప్యాన్లో కానీ కుక్కర్లో కానీ వాటర్ పెట్టేసుకొని ఒక స్టాండ్ పెట్టేసుకొని దాని మీద ఈ పిండిని పెట్టేసుకొని క్యాప్ పెట్టుకొని స్టీమ్ చేసుకోవాలి. మనం ఇడ్లీలు ఎంతసేపు అయితే ఉడికిస్తామో అలా ఉడికిస్తే సరిపోతుంది. ఇలా ఒకసారి చాకుతో చెక్ చేసుకొని బాగా ఉడికిపోయింది అనుకుంటే దింపేసుకోవాలి. చూడండి, మనకి బాగా సెట్ అయిపోయింది. ఇప్పుడు చాకుతో ఒకసారి ఇలా కదిపేసుకొని డిమోల్డ్ చేసుకోవాలి. చాలా చక్కగా వస్తుంది, సింపుల్గా అయిపోతుంది. మనకి హెల్త్ కూడా చాలా మంచిది రాగులు. అప్పుడప్పుడు రాగి పిండితో కానీ రాగులతో కానీ రెసిపీ చేయడానికి ట్రై చేస్తూ ఉండండి. షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. ఇలా తీసేసుకున్నాక మనకు నచ్చిన షేప్లో పీసెస్ లాగా కట్ చేసుకోవడమే. ఇందులోకి పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ టమోటా చట్నీ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.